హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఏంటంటే ఈ Aristro Max C V six twenty five, ఇది ఏంటంటే అరిస్టో కంపెనీ వాళ్ళది. అరిస్టో అనుడితోటే బ్రాండ్ అనుకునేరు, ఇది కూడా జనరిక్లోకి వచ్చేసింది. ఓకే, దీన్ని తయారు చేసింది అంటే తయారు చేసింది all A L P S communication private limited వారు. మార్కెటింగ్ చేస్తున్న వారు మాత్రం అరిస్టో ల్యాబ్ వారు. అంటే ఇది కంపెనీ వచ్చేసి అరిస్టో అనే ఇక్కడ బ్రాండ్ నేమ్ తోటి వీళ్ళు రిలీజ్ చేస్తారు. తయారీ మాత్రం ఆల్ప్స్ కమ్యూనికేషన్ ప్రైవేట్ లిమిటెడ్ వారు. ఇది ఒక జనరిక్ ప్రోడక్ట్. ఇది క్లావంను పోలి ఉంటుంది, same Clavam six twenty five. ఇందులో amoxicillin five hundred M G ఉంటుంది, potassium clavulanate one twenty five M G ఉంటుంది. దీని రేటు వచ్చేసి two hundred and four rupees ఉంటుంది. కాకపోతే ఇది జనరిక్ కనుక మనం తక్కువ రేటుకు ఒక twenty to thirty percent discount వరకు మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. దీని యొక్క ముఖ్య ఉపయోగం ఏంటంటే ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ను కంట్రోల్ చేస్తుంది. అంటే ఇది పెన్సిలిన్ గ్రూప్కు చెందిన యాంటీబయాటిక్. ఇది ఇది ముఖ్యంగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంటే చెవి, గొంతు, లంగ్స్ మరియు ఏదైనా యాక్సిడెంట్ వల్ల గాయాలవ్వడం, ఇటువంటి వేడి గడ్డలు కావచ్చు, ఎటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్నైనా ఇది కంట్రోల్ చేయగలదు. ఇది పెద్దవాళ్ళకు మాత్రమే, అంటే above eighteen to twenty years దాటిన వాళ్ళు మాత్రమే దీన్ని ఉపయోగించాలి. డాక్టర్ సలహా మేరకు ఉపయోగించినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. నచ్చితే ఒక లైక్ చేయండి.